డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అమర్ రహే డాక్టర్ అంబేద్కర్ గారు, అమర్ రహే డాక్టర్ అంబేద్కర్ గారు, అమర్ రహే డాక్టర్ అంబేద్కర్ గారు. కొనసాగించాలి అంబేద్కర్ ఆశయాలను, కొనసాగించాలి అంబేద్కర్ ఆశయాలను, కొనసాగించాలి అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర రావడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 1891 వారు ఏప్రిల్ 14వ తారీఖున మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించారు. అలాగే 1956 డిసెంబర్ 6వ తారీఖున వారు మరణించడం జరిగింది. వారి యొక్క జననం, వారి యొక్క విద్యాభ్యాసం యావత్ ప్రపంచానికి కూడా ఒక మార్గదర్శకం. వారు బౌద్ధ మతాన్ని నమ్ముకున్నారు. అలాగే భారతదేశంలో మొట్టమొదటి భారతదేశంలో ఏర్పడ్డ ప్రభుత్వంలో వారు న్యాయశాఖ మంత్రిగా పనిచేయడం, ఆనాడు ఒక కమిటీలో భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసే సందర్భంలో ప్రధానమైన పాత్ర పోషించి ఇప్పటికీ వారు ఇచ్చినటువంటి మార్గదర్శకాలనే ఈనాటికి కూడా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆ వెసులుబాటునే తీసుకొని ఇవాళ ప్రజల మధ్యలో ఉన్నాం. మరి అటువంటి గొప్ప మహనీయుడు ఇంకా కొంతకాలం ఆయన జీవించుంటే ఈ దేశానికి మేలు జరిగేదన్నటువంటి ఆలోచన నాది. అలాగే ప్రపంచంలో ఉన్నటువంటి దళితులందరి పక్షాన ఆయన పెద్ద ఉద్యమమే చేశాడు. అలాగే అంటరానితనాన్ని, కుల వ్యవస్థల్ని అన్నింటిని కూడా నిర్మూలించడంలో ఆయన పాత్ర ఆయన పోషించారు. మరి భారతదేశంలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి లేనంత గొప్పతనం, నిరంతరం వారిని స్మరించుకునేటట్టుగా చేయడం జరిగింది. ఈనాడు అణగారిన వర్గాలకి మరి అనేక రకాల ప్రయోజనాలు చేకూర్రి అంటే అవి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వల్లే వచ్చాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. అటువంటి గొప్ప వ్యక్తి గురించి మాట్లాడేటువంటి సదవకాశం ఈరోజు చీరాల నుంచి మాకు కలిగినందుకు మేము మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వారికి నివాళులు అర్పించుకుంటూ మూడు పార్టీల వాళ్ళం ఇక్కడ చేరాం. మరి అందరికి కూడా స్మరించుకుంటూ మా మూడు పార్టీల వాళ్ళం ఇక్కడ వచ్చి అంబేద్కర్ గారిని స్మరించుకుంటున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.